ఆ అభిమానుల్లో ఇంకో అభిమాని పిలుద్దామా? అఫ్కోర్స్ ఆయన పర్ఫార్మెన్స్ కూడా మనం చాలా పెద్ద అభిమానులు అనమాట. యాక్టర్గా ఆయన కెరియర్ స్టార్ట్ అయింది, కొంచెం లేట్గా స్టార్ట్ అయింది, కానీ చాలా లేటెస్ట్గా స్టార్ట్ అయిందని చెప్పాలన్నమాట. రీసెంట్గా ఆయన హీరో కూడా అయిపోయారు. మ్యూజిక్ షాప్ మూర్తి అని ఒక చిత్రంతో మనందరినీ పలకరించడం జరిగిందనమాట. సో అద్భుతమైన నటుడు ajay ghosh గారిని వేదిక మీద రావాల్సిందిగా స్వాగతం పలుకుతున్నాము. సో ఎన్నో అద్భుతమైన చిత్రాల్లో, ఎన్నో మంచి మంచి పాత్రల్లో ఆయన్ని చూడడం జరిగింది. అఫ్ కోర్స్ ఆయన స్పెషల్గా కనిపిస్తారు వేదిక మీదకి వస్తున్న ఏ ఫంక్షన్కి వచ్చినా కూడా, అలానే స్పెషల్గా మనందరినీ అలా మ్యాజిక్ క్రియేట్ చేస్తారు ఆయన పర్ఫామ్ చేస్తూ ఉంటే. చూసారా? సో స్వామినాయుడు గారిని బొకేతో స్వాగతించవలసిందిగా కోరుకుంటున్నాము. అఖిల భారత చిరంజీవి వ్యవస్థాపకులు స్వామినాయుడు గారి చేతుల మీదుగా బొకేతో వారిని స్వాగతించవలసిందిగా కోరుకుంటున్నాము. నమస్కారం ajay ghosh గారు.
చెప్పు.
ఎట్టా ఉండరు స్వామి? పండగ ఈరోజు కదా. అయితే నాకు ఒక్క 5 నిమిషాలు టైం ఇస్తే మీతో నేను మాట్లాడాలి కొంచెం. ఖచ్చితంగా మీతో మాట్లాడడానికి ఈరోజు వచ్చాను నేను అడిగి. మనిషి పుట్టుక ఒక వరం, పదుగురు మెచ్చినప్పుడు అది మనోహరం అంటారు. ఏ కారణం లేకుండా మనిషి ఈ భూమి మీదకి రాడు. నువ్వైనా నేనైనా ఆయనైనా. అయితే వచ్చిన పనిని గుర్తించి ఎందుకు పంపించాడో ఆ కార్యాన్ని ఫుల్ఫిల్ చేయగలిగినోడే అత్యుత్తమ శిఖరం మీద ఉంటాడు. అట్లా ఉన్నోడే ఆయన. అయితే ఆయన మామూలు మనిషిగానే వచ్చాడు. ఎవరో తెలుసా? నటరాజ స్వరూపం అది, నటరాజ అంశ. ఆయన ఆంజనేయ భక్తుడైనా ఆంజనేయుడు కూడా శివుడే. మానవ రూపంలో వచ్చినప్పుడు మానవుడు పడాల్సిన కష్టాలన్నీ పడ్డాడు. ఒక్కసారి రివైండ్ చేసుకుంటే ఈ రోజున మెగాస్టార్ కొన్ని వేల మందికి కాదు, కొన్ని లక్షల మందికి కాదు, కొన్ని కోట్ల మందికి ఆయన జీవితం ఆదర్శంగా ఉంటుంది తెలుసా? ఇందులో ఇక్కడ ఉన్నోళ్ళలో ప్రతి ఒక్కడికి ఏదో సందర్భంలో ఆయన ప్రభావాన్ని చూపించుంటాడు. అది ఒప్పుకోవాలా. నా మీద కూడా నేను తిరిగే ప్రపంచం వేరైనా నా వయసులో ఉన్నప్పుడు ఈయనొక్క సినిమాలు చూసేవాడిని నేను. అభిలాష, ఖైదీ, నా జీవితంలో ఎంత గొప్పగా చూసింది ఎవడంటే ఎన్టీఆర్ గారిని, తర్వాత ఈయన్నే. అయితే ఆయన ఈ స్థాయికి రావడానికి ఆయన ప్రయాణం ఉందే, దాన్ని గుర్తు చేసుకోవాలి మనం. ఎన్ని ఆవేదనల రాత్రులు, ఎన్ని క్షోభ కలిగించే సంఘటనలు, ఎన్నని చెప్పాలి, ఎత్తులు పల్లాలు కష్టాలు ఎన్ని దాటుకుంటా ఒక్క రోజులో రాలా ఆయనకి సక్సెస్. ఇన్ని కోట్ల మంది అభిమానుల్ని సంపాదించుకునే ఆ శక్తి ఒక్క రోజులో రాలా. ఆయన దైవాంశ సంభూతుడైన మనిషిగా పుట్టాడు కాబట్టి ఇన్ని కోట్ల మందిని రంజింపజేయడానికి, ఆహ్లాదపరచడానికి ఒక కార్యక్రమం మీద వచ్చాడు కాబట్టి ఆ స్థాయికి చేరుకోవడానికి మానవుడు పడాల్సిన కష్టాలన్నీ ఆ శివుడు రూపంలో ఉన్న ఈయన పడ్డాడు. ఈ రోజున ఈయన కంటే డబ్బున్నోళ్ళు ఉండొచ్చుగాక, కోటీశ్వరులు ఉండొచ్చుగాక, కానీ ఇన్ని కోట్ల మంది మనసుల్లో గూడు కట్టుకున్నోడు ఎవడన్నా ఉండాడా? ఆయన వచ్చిన పని పూర్తి చేస్తున్నాడు. ఇప్పుడు ఇంకా పూర్తి చేయడానికే అప్పుడు ప్రజా రాజ్యం నుంచి ఒక్క అడుగు వెనక్కేశాడు. ఆ కార్యాన్ని ఫుల్ఫిల్ చేయడానికి అక్కడ ఉన్నాడు. నువ్వింకా ఇన్ని కోట్ల మందిని రంజింపజేయాలి, వినోదపరచాలి, వాళ్ళకి ఆదర్శంగా ఉండాలి అనే ఉద్దేశంతోనే ఆ కార్యాన్ని ఆయన భుజానేసుకున్నాడు. ఎంత కష్టపడ్డాడో, ఎంత చెమటోడ్చాడో, కోట్లు సంపాదించే అవకాశం ఉన్న తృణప్రాయంగా వదిలిపెట్టి ఎవరి కోసం వచ్చాడు? మన కోసం. అయితే ఒక్క నిమిషం, ఒరే ఒక్క నిమిషం రా బాబు, ఒక్క నిమిషం.
ఈ ఈ ఈ క్రెడిట్ మీది, మీది. ఒక మనిషి మీద ఉన్న అభిమానం, మెగా స్టార్స్ మీద ఉన్న అభిమానం వేరే రూపంలో ఒక 5 కోట్ల మంది జనం అంధకారంలోకి వెళ్లకుండా, అడుక్కు తినకుండా కాపాడింది, వలస పోకుండా కాపాడింది. మీ అభిమానమే. ఒక మనిషి మీద ఉన్న అభిమానం, ఇద్దరు అన్నదమ్ముల మీద ఉన్న అభిమానం, ఓటు అనే రూపంలో మీ అభిమానం ఓటు అనే రూపంలో ఒక రాష్ట్రాన్ని కాపాడింది. ఆ ఘనత మీదే, ఆ ఘనత మీదే. అంత ఘనత కూర్చడానికి, ఆ శక్తి రావడానికి మీకు మూలం ఈ మనిషి. ఈ మనిషి చేరుకోవలసిన స్థాయిని చేరుకున్న తర్వాత తనని ఈ స్థాయిలో పెట్టిన జనం కోసం ఎన్ని కార్యక్రమాలు చేస్తున్నాడో నేను చెప్పాల్సిన పనిలే, నేను చెప్పాల్సిన పనిలే. అభిమానులుగా మీ అందరికీ తెలుసు. మీలో రక్తదానం చేస్తున్నారు, నేత్రదానం చేస్తున్నారు. ఇండస్ట్రీకి వచ్చేసరికి కరోనా టైంలో ఎవరు చేయని సాహసం ఆయన చేశాడు. కార్మికులకి ఎంత సాయం చేశాడు. ఇయే కాదు, ఎన్నో రకాలుగా ఆయన ఎందుకు వచ్చాడో ఈ భూమి మీదకి ఆ కార్యాన్ని నిర్వర్తిస్తున్నాడు. అయితే ఇప్పుడు మీతో నేను మాట్లాడాలనుకున్నది ఒకటి, ఒక మనిషి జీవితాన్ని మనం ఖచ్చితంగా ఆదర్శంగా తీసుకోవాలి. ఆయన అభిమానులు అంటే మనం కూడా ఈ భూమి మీదకి ఎందుకు వచ్చామో గుర్తించి ఆ కార్యాన్ని ఫుల్ఫిల్ చేయడానికి మీరందరూ సిద్ధంగా ఉండాలి. మీ జీవితాల్లో కూడా ఆయనంత స్థాయికి చేరుకోలేకపోయినా ఒక స్థాయికి చేరుకోవాలి. తల్లిదండ్రులు గర్వపడాలి, సమాజం గర్వించాలి, సమాజం పురోభివృద్ధి కావాలి, దేశం పురోభివృద్ధి కావాలి. అప్పుడే ఆయన మీద ఉన్న అభిమానానికి సరైన నిర్వచనం. అదే ఆయన కోరుకునేది, ఆయన కలలుగంటుంది కూడా అదే. నేను ఒక అభిమానిగా నేను ముందుంటాను, మీరు ముందుంటారు, అందరూ ముందుండి నడిపిద్దాం. ధన్యవాదాలు అందరికీ.
Thank you Ajay Ghosh గారు, thank you so much. So ఆయన మనసులో ఉన్న అభిమానం చిరంజీవి గారి పట్ల అది వినిపించింది.